హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లేటెస్ట్గా అందినటువంటి వార్త చూడండి. DSC నియామకాలకు బ్రేక్, వాయిదా వేశారు. ఎందుకు వాయిదా వేశారు ఏంటి అన్నదని ఇక్కడ అపాయింట్మెంట్ లెటర్ల పంపిణీ వాయిదా. DSC అభ్యర్థులకు రేపు అమరావతిలో చేపట్టే నియామకాల పంపిణీ కార్యక్రమం వాయిదా పడిందని విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. త్వరలో కొత్త తేదీని ప్రకటిస్తామని తెలిపారు. అయితే ఎందుకు వాయిదా పడిందనే కారణాలు చెప్పలేదు. మరోవైపు జిల్లాల నుంచి అభ్యర్థులు అమరావతికి వచ్చేందుకు ఏర్పాటు చేసిన బస్సులు అధికారులను క్యాన్సిల్ చేస్తున్నారు. అయితే వర్షాల వల్లే ఆ ప్రోగ్రాం వాయిదా పడినట్లు తెలుస్తుంది. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి, చాలామంది చెబితే నమ్మరు, వినరు కదా. మీకు మార్నింగు నిన్న కూడా చెప్పాం, కోర్టు ఇచ్చినటువంటి ఇక్కడ చాలా స్పష్టంగా నాలుగు వారాలలో సెలక్షన్ లిస్టు, నేను ఎర్లీ మార్నింగ్ కూడా ఈ విషయం చెప్పాను. దయచేసి అభ్యర్థులందరూ ఈ రత్నం సార్ చెప్పేటువంటి విషయాల మీద నమ్మకం ఉంటేనే మీరు చూడండి, ఓకేనా? అలాగే కొంతమంది చక్క మేము టెట్కి ప్రిపేర్ అవుతున్నాం. నేను ఉదయాన్నే ఆల్రెడీ చెప్పానండి, ఈ రోజు నుంచి షెడ్యూలు షెడ్యూల్ అనేది ఎంత స్పష్టంగా ఉందంటే నేను క్లారిటీగా క్లియర్గా చక్కగా చెప్తున్నా. నా షెడ్యూల్ విషయంలో టెట్ అభ్యర్థులకు నూట నలభై మార్కుల లక్ష్యం DSC వచ్చే వరకు. మీకు నిజంగా నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వండి. ఉదయాన్నే ఇంగ్లీష్ పెట్టా, ఇప్పుడు తెలుగు తెలుగు గ్రామరు ఎస్ఏ వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి, అలాగే ఎస్జిటి వాళ్ళకి అందరికి ఉపయోగపడేటట్లుగా తెలుగు చ ఇంగ్లీష్ ఆల్రెడీ మార్నింగ్ ప్రాక్టీస్ పెట్టే ఇప్పుడు ఇంగ్లీ తెలుగు ఉంది. తర్వాత ఆఫ్టర్నూన్ అంతా కూడా కంటెంట్స్ అన్నమాట. సిక్స్త్ క్లాస్ నుంచి కంటెంట్స్ ఉంటుంది, ఈవినింగ్ అంతా సైకాలజీ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది. మీకు ఈ రత్నం సార్ ఏదో సరదాగా అన్ని విషయాల్లో ఎంత స్పష్టంగా ప్రతి విషయాన్ని ఎంత క్లియర్గా చెబుతున్నాము అంటే మీరు ఆలోచించండి మిత్రులారా, అర్థమైందా? ప్రతి ఒక్కరూ మీరేమి సరదాగా దయచేసి అనుకోవద్దు, ఎవ్వరూ కూడా మీరు దయచేసి సరదాగా అనుకోవద్దు. వాయిదా ఎందుకు పడింది సార్ అని అడుగుతున్నారు. అంటే వర్షాలు, ఏమైనా వర్షాలు వస్తే కనీసం అక్కడున్న గుంటూరు, ఇది కామన్గా ప్రతి ఒక్కరు కూడా కొంచెం బుర్ర పెట్టి ఆలోచించేది. ఒకవేళ నిజంగా వర్షాలతోనే వాయిదా పడింది అంటే, వర్షాలతోనే వాయిదా పడింది అంటే ఏం చేస్తారో, లోకల్గా గుంటూరు లేదంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక వంద మందో రెండు వందల మందికో అభ్యర్థులు పిలిచి వాళ్ళ చేతిలో పెట్టి చేస్తారు. కానీ ఇది జరుగుద్దా? కానీ వర్షాల వల్ల అంటే ఏంటి, ఇక్కడ ఎందుకు చెప్పట్లేదు అన్నారు. తర్వాత కొంతమంది ఏమంటున్నారు కేవలం వర్షాల వల్లే. ఇప్పటికైనా బుర్ర పెట్టి ఆలోచించుకోండి. నేను అభ్యర్థుల లైఫ్, అభ్యర్థుల జీవితాల గురించి, అంతేగాని ఇదేదో వ్యూస్ కోసం చేసేది కాదు.
మీకు ఈ నెల ముప్పై వరకు కూడాను ఆర్డినెన్స్ ఉంది. సో ఇవన్నీ అవ్వకపోతే కనుక ఆటోమేటిక్గా ఇది రద్దు అయ్యే ప్రమాదం ఎంత ఉందో ఎవరికి తెలియదు కదా. సో చాలామందికి బుర్ర ఎలిగితే బాగుంటుందండి. ఇప్పటికైనా ప్రతి ఒక్క అభ్యర్థి జీవితం వాళ్ళ కష్టం. పదహారు వేల మందిని మనం ఏం తప్పు పట్టట్లేదు. ఆ అభ్యర్థులు అందులో ఎంతమంది సిన్సియర్గా చదివారో అన్నదిని అది వాళ్ళకి తెలుసు, వాళ్ళ తల్లిదండ్రులకి వారి వ్యక్తిగతంగా తెలుసు. కానీ ఇక్కడ ఎంత దారుణాలు జరిగినాయి. సో అభ్యర్థులు తను కోరుకున్నటువంటి పోస్టు కూడా ఇవ్వకపోతే కోర్టు మెట్లు ఎందుకు ఎక్కారన్నది కూడా సో చాలామంది అభ్యర్థులు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా వాళ్ళు వాపోతున్నారు. సో ఇప్పుడు DSCకి సంబంధించి కోర్టు ఏం చెప్పింది? నాలుగు వారాల్లో అని చెప్పింది కదా. నాలుగు వారాల్లో క్లియర్ చెయ్యాలి, రోస్టర్ మారుతుంది, సైకిల్ మొత్తం మారిపోతుంది, సెలక్షన్ లిస్టు మళ్ళీ చేంజ్ అవుతుంది. ఇది కూడా మీరు తెలుసుకోకపోతే కనుక మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు, ఏమీ చేయలేరు. ఏదో వాళ్ళు ఎవరో యూట్యూబ్ ఛానల్లో ఆయన ఎవరో పెద్ద ఆయన అంట కాకినాడ నుంచి ఆయన చెప్పేస్తున్నాడని వీళ్ళందరూ డప్పులు కట్టుకుని పోయి వెళ్ళిపోయారు. ఈయన ఎవరో ప్రొడక్షన్ ఛానల్ అంట వాళ్ళు చెప్పారు. ఏమయ్యా ఇప్పటికీ నేర్చుకోండి, తెలుసుకోండి రత్నం సార్ అంటే ఏంటి ఇప్పుడు.